ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పై ఆంధ్రప్రదేశ్ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఫైర్ అయ్యారు. ఏపీలో వైసీపీ ప్రభుత్వం రాదన్న ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలను అమర్నాథ్ ఖండించారు. బీహార్కు చెందిన ప్రశాంత్ కిషోర్ మాటలను ఎవ్వరూ పరిగణలోకి తీసుకోరన్నారు. పీకే చెప్పిన మాటలను కొన్ని మీడియా ఛానళ్లు విస్తృత ప్రచారం చేసి ప్రజలను ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
ఓడిపోద్ది అనేటువంటి గట్ ఫీలింగ్ ఆయనకుంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రజలకి తెలుగుదేశం పార్టీ వారి తాలూకా మిత్రపక్షాలు చిత్తు చిత్తుగా ఓడిపోతాయనేటువంటి గట్ ఫీలింగ్ ఈ రాష్ట్ర ప్రజలకు ఉంది. ఎక్కడి నుంచో బీహార్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి చెప్పినటువంటి గట్ ఫీలింగ్ని తీసుకుంటామా? ఈ రాష్ట్రంలో పేదవాడు, ఆ సంక్షేమాన్ని అందుకున్నటువంటి పేదవాడు, ఆ డీబీ ద్వారా మేలు జరిగినటువంటి పేదవాడు, గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేలు జరిగినటువంటి పేద కుటుంబాలు, వారి గట్ ఫీలింగ్ని తీసుకుంటామా? సో ఇలాంటి డబ్బులు తీసుకొని, సో గతంలో మీరు ఈ ఈ కార్యక్రమాలు చేసేవారు. గతంలో మీరు కన్సల్టెన్సీస్ని ఒక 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 కన్సల్టెన్సీలో మీరు పని మీరు ఒక డైరెక్టర్గా ఉన్నారు. ఈరోజు బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసి మీరు ఒక రాజకీయ పార్టీని నడుపుతున్నారు. మీరు ఒక రాజకీయ నాయకుడు. ఈ దేశంలో ఒక ఈ రాష్ట్ర ఈ దేశంలో ఒక రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీని పెట్టి నడుపుతున్నటువంటి మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజకీయాలు ఏం సంబంధం? చంద్రబాబు నాయుడు ప్యాకేజ్ ఇస్తే ఈ చల్లని రూపాయి వచ్చి ఇక్కడ మాట్లాడి ఇక్కడ ప్రజల తాలూకా మనోభావాల్ని వాళ్ళ ఆలోచనల్ని మార్చేస్తాడు అనుకోవడం అమాయకత్వం అనేటువంటి విషయాన్ని మీ ద్వారా మరొకసారి ప్రజలకు చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా ఈ సమయంలో పిలవడం జరిగింది.